Welcome to Jessy T V Telugu. అధైర్య పడొద్దు, అందరికీ అండగా ఉంటానన్న శిల్పా చక్రపాణి రెడ్డి. శ్రీశైలం నియోజకవర్గం atmakur వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు శ్రీశైలం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అధ్యక్షతన నాయకులు కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమని ఎవరూ అధైర్యపడద్దని అందరికీ అండగా ఉంటానని తెలియజేశారు. తెలుగుదేశం దేశం పార్టీ అధికారంలోకి రావటాన్ని స్వాగతిస్తున్నాం. కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఇలాంటి దాడులు జరగలేదు. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో దాడులు ఎక్కువయ్యాయి. గెలుపు ఓటములు సహజమే. నాయకులు కార్యకర్తలు అధైర్యపడొద్దు, అండగా ఉంటా. చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీలు కత్తిమీద సాము లాంటిది. ఈ ప్రభుత్వానికి ఆరు నెలలు సమయిస్తాం, ఆ తరువాత మాట్లాడతాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో silpabhuvaneswarreddy, మోమిన్ అహ్మద్ హుస్సేన్, atmakur మండలం మరియు పట్టణ పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలం, అదేవిధంగా atmakur రూరల్ టౌన్ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా ఓడిపోవడానికి కారణాలు అన్ని అందరితో తెలుసుకోవడం జరిగింది. మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినందుకు వాళ్ళు బాగా ప్రజలకు మేలు చేయాలని మేము కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో వాగ్దానాలు చెప్పి ప్రజలకు మెరుగైన పాలన అందిస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మేము కూడా ఒక ఆరు మాసాలు వేచి చూడదలుచుకున్నాం. ఎందుకంటే వెంటనే మేము మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడాలి వాళ్ళలాగంటే ఈరోజు మాట్లాడడానికి ఎన్నో ఉన్నాయి. కరెంటు బిల్లులు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు పెరిగాయని, నిత్యావసర ధరలు పెరిగాయని చెప్పి ఎన్నో రకాలుగా మేము వస్తే ఎన్నో వాగ్దానాలు ఇచ్చి మేము ఇవి నెరవేరుస్తామని చెప్పి ఎన్ని ఎన్నో చెప్పడం జరిగింది. మేము వెంటనే అడగదలుచుకోలే. ఎందుకంటే మీరు నిత్యావసర వస్తువులు తగ్గాయా లేదా, కూరగాయల రేట్లు తగ్గాయా లేదా, గ్యాస్ ధరలు తగ్గాయా లేదా, లేకపోతే కరెంటు బిల్లులు తగ్గాయా లేదా అని మేము ప్రశ్నించదలుచుకోలే. బడ్జెట్ ఒక సంవత్సరానికి సరిపోదు. ఎందుకంటే కేంద్రం వీళ్ళకి ఎంత అనువుగా ఉన్నా వీళ్ళు అవసరం పడ్డా మోడీ గారు ఎలాంటి వాడో అందరికీ తెలుసు. ఏం అవసరం అన్నా అవసరం ఉంది కదా అని చెప్పి ఈరోజు మనకి వాగ్దానం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో వాగ్దానం మనకు ఏదో ఏది ఇచ్చ ఇది ఇస్తామన్నాడు, ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా సాధించుకుంటే అక్కడ ఒక మన సంగమేశ్వరం వద్ద అక్కడ ఒక అలుగు నిర్మించాలి అని చెప్పి ఏదైతే అడుగుతున్నారో అది కూడా అలుగుతో పాటు బ్రిడ్జి వేయిస్తామని భావిస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాలుగా పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని రకరకాలుగా నిన్న హిందూపూర్లో పదకొండు వందల అరవై ఎనిమిది ఓట్లుంటే ముప్పై ఏడవ బూత్లో ఒక్క ఓటు మాత్రమే వైఎస్ఆర్సీపీ పడిందని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది, చూశాం కూడా. ఆ విధంగా అమెరికా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎలెన్స్కీనా
Elon Musk.
Elon Musk అతను కూడా ట్యాంపరింగ్ చేయొచ్చని నిర్ధారించడం, అయినా ఇవన్నీ కాలక్షేపానికి తప్ప దేనికి ఉపయోగపడవు. ఎందుకంటే అవి తేలేసరికి ఈ ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఏదేమైనా ఓటమి మీరు పాలన మంచి సహకరించి బ్రహ్మాండంగా ఆదరించి నాకు సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి నాయకునికి కార్యకర్తకు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంకా రాబోయే రోజులు మీకు తోడుగా ఉంటా, అండగా ఉంటా. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరికి అధైర్యపడద్దు, అధైర్యపడాల్సిన అవసరము లేదు. ఎన్నో రకాలుగా మేలు చేయడానికి మళ్ళీ వస్తా, మళ్ళీ పనిచేస్తా మీకోసం. ఏం చేసినా మేలే చేస్తాం తప్ప కీడు మాత్రం చేయం. కాబట్టి ఇవన్నీ శాశ్వతం కాదు. మనకు ఇప్పుడు ఒక మనసు పెట్టి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. ఎవరో ఇప్పుడు ఇక్కడ నీ దగ్గర కూడా చేస్తున్న దౌర్జన్యం నా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు ఆడ పోయి నా బోర్డు పెరిగేసిన ఏమన్నా వచ్చిందా, దానివల్ల ఒరిగిందా? ఈరోజు నీకు జరిగితే నువ్వు పెరిగేస్తావు, రేపొద్దున మమ్మల్ని కూడా అదే చేయమంటావు, అంతే కదా. అతను ఎవరు? ఆ కౌన్సిలరు పేకాట పెట్టిస్తే ఎస్ఐ కృష్ణమూర్తి యానో పొలాలలో పేకాట పెడితే పట్టుకుంటే నేను సహకరించలేదని బాధ ఆయనకు. అంజాద్ మీద బాధ బాధ అంజాద్ ఏదో చెప్పి ఇబ్బంది పెట్టింది. అంజాద్ తెలియలేదు, విషయమే లేదు. ఇట్లా కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం మీ దగ్గరికి వచ్చి ఎన్ని రకాలుగా ఈరోజు మీ దగ్గర ఏమనడంలే, కానీ ఈ నుంచి పోయిన వాళ్ళే అది ఎక్కువైంది. ఇవన్నీ కూడా ఎవరికి అన్నీ గుర్తుంటాయి. ఇలాంటి చేస్తే చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకరొకరి గురించి ఆయన పోయి బోర్డు పెరిగేసినాడు, ఏదో ఏం మేలు జరుగుతుంది అదే నీది, మా వాళ్ళు కట్టేటప్పుడు ఆ కొమ్మలు పడి కింద నీ పైలాను కింద పడిపోతే నేను మళ్ళీ కట్టించిన, నేను మళ్ళీ మా వాళ్ళని అడిసి ఎందుకయ్యా ఇది ఇట్లా పొరపాటు చేయకూడదు, అది పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు అంటే, లేదన్నా చెట్టు ఆ కొమ్మల అదేదో నలిపితే అది పోయి కింద పడేది పాడ ఇదైంది, మళ్ళీ కట్టియండి అని చెప్పిన. వాళ్ళు వచ్చి అడగకముందే కట్టియమని చెప్పింది నేను, పద్ధతి కాదని నేను నాకు చెప్తే తెలుస్తుందని, అది పద్ధతి కాదు అది. సరే పొరపాటు జరిగింది అంటున్నారు, మళ్ళీ ఆ స్థానంలో ఉందో ఆ స్థానంలో కట్టించండి. ఇవి పోయి ఆడపోయి పీకేది, బోర్డులు పీకేది, లేకపోతే ఎవరినో శ్రీశైలం గడ్డ శిల్పన్న అడ్డ అంటే ఆయన పోయి బెదిరించేది ఏంది అంటారు. ఎవరు మోతుండేటప్పుడు ఇప్పుడు అనడంలే. మళ్ళీ నేను మొన్న ఆ రోజు ఓడిపోయి బయటకు వస్తేనే కేకలేస్తా జై బుడ్డ అని అరుచుకుంటా కేకలేసుకుంటూ వచ్చింది. మేమేమనలేదే, సంతోషం తట్టుకోలేక అరుచుకుంటా అంటారు. దానికి ప్రతిదానికి మనం పట్టించుకోవాలని చెప్పి పట్టించుకుని కూడా పట్టించుకోవాలి. ఇలాంటివన్నీ చిన్న ఎవరు ఇప్పుడు కొట్టడం అనేది పరిష్కారం అయితే నువ్వు ఒకసారి కొడితే నేను ఒకసారి కొట్టడం, ఇవన్నీ మంచి పరిష్కారం కాదు కదా. దెబ్బలు అనవసరంగా అటు ఇటుగా పాపం ఎవరు అన్యం పుణ్యం తెలియని వాళ్ళు అనవసరంగా బలి పశువులు అవుతారు. ఎవరు నీ పార్టీలో ఉండి పనిచేసి వచ్చింటారు, నా పార్టీలో ఉండి నేను పనిచేసి నీ దగ్గరకు వస్తారు. ఇవి మనం తప్పులు చేస్తే మనం అరవాలి, మంచి పాలన అందించాలని కోరుకుంటా ఉన్నాం.